అసలు అతని గురించి మాట్లాడాలంటేనే నిన్న నేను కూడా చూడడం జరిగింది. పోనీ ఈ సంవత్సరం తర్వాత అజ్ఞాతవాసం వీళ్ళు వచ్చిన తర్వాత అధికార పార్టీ గురించి కానీ లేదా జిల్లాలో ఉన్న ఇతర నాయకుల గురించి కానీ ఎవరి గురించైనా ఒక్క మాట మాట్లాడున్నాడా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఏదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడితేనే పెద్ద నాయకుడిని అయిపోతా, మర్చిపోయిన నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటారు, నేను ఒకటి ఉన్నానని చెప్పి గుర్తు తెచ్చుకుంటారని చెప్పి లేనిపోని మాట్లాడడం తప్ప కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కేవలం తన కష్టార్జితంతో కష్టపడి సంపాదించిన తన సంపాదనతో తనకు జన్మనిచ్చిన నెల్లూరు జిల్లాకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసే తపన పడే ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మగతనం అవుద్దనుకుంటే మాత్రం భ్రమ భ్రమ. బీసీ నాయకుడిని కాబట్టి ఆరు గంటలు నన్ను కూర్చోబెట్టారు. నువ్వు లోపల ఏ విధంగా సమాధానాలు చెప్పావు? అవతల ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయి మూడు గంటలకు వచ్చారు, నన్ను బీసీని కాబట్టి ఆరు గంటలు కూర్చోబెట్టారు, సునకానందం పొందారు. ఆరు గంటలు కూర్చుంటే సునకానందం రాదు. అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ జీవాన్ని కొంతమంది ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు, ఎందుకు వెళ్ళారో తెలియదు. నీ సొంత పిఏ నీ సొంత పిఏ పిఎల నాగరాజు ఇంట్లో వివాహం ఉంది రేపు పదిహేడో తారీఖున. ఫోన్ చేస్తే వేరే పనుండి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. కనుక్కుంటే ఊర్లో కాదు కదా దేశంలో లేడని చెప్పారు. మరి ఎందుకు వెళ్ళాడో, ఏమి సునకానందం పొందితే పోయాడో మాకైతే తెలియట్లా. నీ సొంత పిఏ నిన్ను ఆరు గంటల సేపు కూర్చోబెట్టి సునకానందం పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. నిజంగా వారు నిన్ను ఇబ్బంది పెట్టాలా అనుకుంటే జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్ అంట. ఈయన ఏందో జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్. అసలు నీకు తాడు దన్ను లేదు, నియోజకవర్గం లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేదు, నీ మీద ఎందుకు టార్గెట్ ఉంటుంది అని అడుగుతున్నా. నీ గురించి నువ్వు ఊహించుకోవడం ఉత్తర కుమార మాటలు తప్ప. ఉత్తర కుమార మాటలు. నాకు ఒక విషయం సీన్ గుర్తుకొచ్చింది సినిమాలో, మాయాబజార్ సినిమాలో రేలంగి ఉన్నాడు, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక అని పక్కన కొంతమంది చేరి, పాపం నేను తయారు చేసిన అనిలేనా ఈ విధంగా ఉండేదని ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది, ఒక్కొక్కసారి జాలి వేస్తుంది.
పోలీసు విచారణకి ఎక్కడెక్కడి నుంచో రండి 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 రండి, పల్నాడు నుంచి కూడా పల్నాడు నుంచి కూడా మా సామాజిక వర్గం సంబంధించిన కొంతమంది పిచ్చోళ్ళకు ఫోన్లు చేసుకొని పిలిపించుకొని అదేదో బల ప్రదర్శన లాగా, నీకంటే ముందు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు పోయి వచ్చారు, మూడు గంటల విచారణ అందరికీ తెలుసు. హైకోర్టు డైరెక్షన్తో విచారణ పిలిచారు పోలీసు వారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు చివాట్లు పెట్టి డైరెక్షన్ ఇచ్చింది పోలీసు విచారణకు హాజరు కమ్మని. ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడితే నాకంటే మగోడు లేడు అని చెప్పి అనుకుంటున్నాను. ఇటీవల ఏవి దూపం తెగదు. కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు, ప్రజోపయోగ కార్యక్రమాలు, ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకున్నా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.